మీరందరూ గమనించి సహకరించి మాతో పాటు నడవండి, మీకు ముందుండి మేము నడిపిస్తాం. ఈరోజు డిబేట్లో భాగంగా జూమ్లో కనెక్ట్ అయ్యారు Abbulu గారు, Janasena పార్టీ నాయకులు, అమలాపురం నుంచి. నమస్కారం Abbulu గారు, వినపడుతుందండి నా మాట వినపడుతుందా?
వినిపిస్తుంది సత్యాన్ గారు.
Okay, right. మీరు చాలా సీనియర్ నాయకులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Janasena పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు, చాలా సీనియర్ రాజకీయవేత్త. కోనసీమలో కూడా ఈ కార్పొరేట్ దందా కూడా చాలా జరుగుతుంది, ఎవరు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక రాజకీయ నాయకులుగా మీరేం చెప్పదలుచుకున్నారు? గత 15 రోజులుగా Prime9 ఈ దందా గురించి ప్రత్యేక కథనాలతో ప్రజల్లోని, అధికారుల్లోని, రాజకీయ నాయకుల్లో మార్పు కోసం చేస్తున్నాం. ఒక రాజకీయ నాయకుడిగా మీరేమంటారు?
సార్, ఈవేళ మన ఆంధ్రప్రదేశ్లో 16,000 స్కూల్స్ ఉన్నాయండి. 16,000 స్కూల్స్లో 2,500 schools corporate schools, 2,500 schools corporate schools sir.
Okay,
ఈ కార్పొరేట్ స్కూల్స్లో వితౌట్ పర్మిషన్ ఎన్ని బ్రాంచీలు కావాలంటే అన్ని బ్రాంచీలు పెట్టేస్తున్నారు సార్. ఆ బ్రాంచ్లో స్టూడెంట్స్ ఆ క్లాసుకి ఎంతమంది ఉండాలి, ఆ క్లాసులు ఎన్ని పెట్టాలి, ఒక 10th class ఉంది, 10th క్లాస్కి ఎన్ని క్లాసెస్ పెట్టాలి అన్నది ఏం లేదు. A to Z classes పెట్టేస్తున్నారు. ఒక గొర్రెల మందలా జనాన్ని జాయిన్ చేసేసుకుంటున్నారు.
ఎస్
జాయిన్ చేసేసుకుని పేరెంట్స్ని ఒక అమాయకులు చేసి మీ అబ్బాయికి ఓ ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంక్ ఎంతమందికి వస్తుంది, ఆ ర్యాంక్ ఎంతమందికి వస్తుంది, ఆ ర్యాంకులో ఉన్న ఒకళ్ళకు ఇద్దరికి వస్తుంది, దాని ఫోటోలు అడ్వర్టైజ్మెంట్ చేయటం చేసి వీళ్ళ దగ్గర లక్షల లక్షల ఫీజులు, ఈ పాపం పక్క వాళ్ళు చదివిస్తున్నారు కదా మన బిడ్డని కూడా చదివించుకోవాలనే ఉద్దేశంలో ఎకరాలు ఎకరాలు అమ్మేసుకుని ఈ కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసుకుని చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎస్,
ఒకవేళ ఫీజు కట్టకపోతే ఆ పిల్లోడికి మన హాల్ టికెట్ ఇవ్వకపోవటం, ఎండలో నుంచో పెట్టడం, అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు తనిఖీ అన్నది జరుగుతుందా ఈ కార్పొరేట్ స్కూల్ మీద? కేవలం అంటే మన అఫీషియల్స్ అనకూడదు, మన పొలిటీషియన్స్ కూడా మనం అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం ఒక నిజాన్ని నమ్మాలి సార్ సత్యాన్ గారు.
చెప్పండి.
అది తప్ప రైట్ అన్నది మీలాంటి విజ్ఞత గల వ్యక్తులు, ఒక నిజమైన ఛానల్ నడుపుతున్న వ్యక్తులు, మీలాంటి వ్యక్తులు దాన్ని నిర్ణయించాలి. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఒక న్యాయం జరుగుతుందని ప్రజలందరూ నమ్ముతున్నారు. ఎందుకంటే విజ్ఞత గల ఒక అనుభవం గల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆయన వెనకాల ఒక సింహంలాగా గర్జించే వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి వ్యక్తులు. అలాగే నారా లోకేష్ గారు ఈ పాఠశాలల మీద చాలా రకాలుగా ఆయన మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే విధానాన్ని కూడా మనం అందరం గమనిస్తున్నాం. ఇది ప్రక్షాళన చేయాలంటే ఈ గవర్నమెంట్ వచ్చి 9 నెలలు అయింది. ఈ 9 నెలల్లో వాళ్ళు చేయవలసినవన్నీ చేసుకొస్తున్నారు ఈ 9 మంత్స్ లో. కానీ ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఈ చైతన్య స్కూల్స్ అనే కాదు, కార్పొరేట్ స్కూల్ ప్రతి స్కూల్ కూడా మాలాంటి వాళ్ళు వెళ్ళి రికమెండేషన్ చేస్తున్నా కూడా స్టూడెంట్కి ఓ 10,000 తగ్గిస్తామండి అంతే తప్ప లక్షల లక్షల ఫీజులు మాత్రం వాళ్ళు ఏం తగ్గట్లేదు. పేరెంట్స్ బలైపోతున్నారు మాత్రం నిజం. పేరెంట్స్ లో కూడా మార్పు రావాలి సార్. ఎందుకంటే ఆ స్థాయిలో గవర్నమెంట్ స్కూల్స్ ని, సింగిల్ ఓనర్ స్కూల్స్ ని కూడా మారిస్తే డెఫినెట్ గా మనం సక్సెస్ అవుతామని చెప్పి నా ఉద్దేశం. అలాగే ఈ సమస్యని మన గవర్నమెంట్ దృష్టికి కూడా వెళ్తుంది. అలాగే మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, మా మనోహర్ గారు కానీ, మా దుర్గేష్ గారు కానీ, వీరందరూ కూడా దీన్ని ఈ Janasena పార్టీ తరఫు నుంచి కూడా పోరాటానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు వారు సిద్ధంగా ఉంటారు. సమస్య మీద పోరాటానికి కళ్యాణ్ గారు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే గత గవర్నమెంట్ ఏంటన్నది మనం అందరం చూసాం, మన కళ్ళతోటి చూసాం. గుంతల రోడ్లు మన్యంలో జరిగితే ఆ మన్యంలో ఈయన స్వయంగా వెళ్ళి ఆ రోడ్లు ఏంటన్నది ఆయన అంతా క్లియర్ చేసుకొచ్చాడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఆ వ్యక్తిత్వం ఉన్నది కాబట్టి ఈ స్కూల్స్ మీద కూడా మనం ఈ డిబేట్ లో మనం చెప్తున్నాం కాబట్టి డెఫినెట్ గా దీని మీద కూడా క్లారిటీ తీసుకుంటారని చెప్పి నేను ఖచ్చితంగా మా కళ్యాణ్ గారి గురించి మేము నమ్ముతున్నాం. మా పార్టీ ఖచ్చితంగా దాన్ని క్లారిటీ తీసుకుంటే ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉంది కాబట్టి ఇది సీఎం గారి దృష్టికి కూడా మా కళ్యాణ్ గారు తీసుకెళ్తారని చెప్పి మేము ఖచ్చితంగా నేను నమ్మి మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాం.
మీకు విషయం చెప్తాను ఈ సందర్భంగా. గౌరవ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సందర్భంలో వారు చెప్పారు, ఈ కార్పొరేట్లో Narayana, Sri Chaitanya corporate, non corporate అనేది ఉండకూడదు, మొత్తం ప్రక్షాళన చేయాలి, సామాన్యుడికి విద్య అందించాలని వారు ఒక పత్రికా ప్రకటనగా చెప్పారు. నిజంగా కూటమి ప్రభుత్వంలో అటు చంద్రబాబు